HBN టీవీకి స్వాగతం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గడ్ బీజాపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటర్ లో బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ సమీపం జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో ముప్పై సంవత్సరాల సీనియర్ కేంద్ర కమిటీ సభ్యుడు లక్ష్మీ నరసింహారావు అలియాస్ సుధాకర్ ఎన్కౌంటర్ లో చనిపోయారు. ఇతనిపై యాభై లక్షల రివార్డు కూడా ఉంది. ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతూనే ఉంది. ఇంకా చాలా మంది మావోయిస్టులు చనిపోయారని తెలుస్తుంది. మరింత సమాచారం మా H B N chairman M D Habib Khan అందిస్తాడు. చెప్పండి హబీబ్.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఛత్తీస్గడ్ బీజాపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత లక్ష్మీ నరసింహారావు అలియాస్ సుధాకర్ మృతి చెందాడు. మృతి చెందిన మావోయిస్టు సుధాకర్ పై యాభై లక్షల రివార్డు ఉంది. మృతి చెందిన మావోయిస్టు సుధాకర్ పై ముప్పై సంవత్సరాలుగా చురుగ్గా మావోయిస్టులో కొనసాగుతున్నాడు. బీజాపూర్ జిల్లాలో నేషనల్ పార్క్ అడవుల్లో ఉదయం నుంచి ఎదురు కాల్పులు కొనసాగు కొనసాగుతూనే ఉన్నాయి. భద్రతా బలగాలు కొంబింగ్ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. మూడు నెలల ముగ్గురు కేంద్ర కమిటీ సభ్యులకు ఎన్కౌంటర్లో నేల కొరిగారు. ముఖ్యంగా చెప్పాలంటే నేషనల్ పార్క్ సమీపంలో ముఖ్య నాయకులు ఉన్నట్టు పక్కా సమాచారం మేరకు భద్రతా బలగాలు డిఆర్జీ, ఎస్టీఎఫ్, సిఆర్పి, కోబ్రా బలగాలు ముఖ్య నేతలు నేషనల్ పార్క్ సమీప అడవుల్లో సమావేశం ఏర్పాటు చేసుకున్నారని అన్న పక్కా సమాచారం మేరకు DRG, C CRP, cobra, S T F దళాలు మెరుపు దాడి చేసి కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ని ఎన్కౌంటర్లో మృతి ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఈ యొక్క ఎన్కౌంటర్ల వల్ల మావోయిస్టులకు పెద్ద ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద అగ్రనేతలు నేలకొరగడంతో మావోయిస్టులకు దిక్కుతోచని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నేషనల్ పార్క్ సమీపంలో ఇంకా ఎదురు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ యొక్క ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత సుధాకర్ మాత్రం చనిపోయాడని ఛత్తీస్గఢ్ పోలీసులు మాత్రం ధృవీకరించారు. ఈ యొక్క ఎన్కౌంటర్లో ఇంకా చాలా మావోయిస్టులు మృతి చెందారని తెలుస్తుంది. ఇంకా ఎదురు కాల్పులు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. గత నెలలో చూసుకుంటే నారాయణపూర్ బి జిల్లాలో ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి చెందారు. దీనిలో అగ్రనేత నన్వాల కేశవరావు నలభై సంవత్సరాల సీనియర్ నాయకుడు, పార్టీ ముఖ్య నేత మరియు బండి ప్రకాష్ కేంద్ర కమిటీ సభ్యుడు నేషనల్ పార్క్ ఎన్కౌంటర్లో చనిపోయాడు. మరియు మావోయిస్టు అగ్రనేత ముప్పై సంవత్సరాల సీనియర్ నాయకుడు సుధాకర్ మృతి చెందడం పట్ల మావోయిస్టులకు కోలుకోలేనిది ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మొత్తం సుధాకర్ చూసుకుంటాడు. బీజాపూర్ జిల్లాలో కొత్త రిక్రూట్మెంట్ కూడా సుధాకర్ చూసుకుంటాడు. కార్యదర్శి కార్యకలాపాలు మొత్తం సుధాకర్ చూసుకుంటూ వస్తున్నాడు. బీజాపూర్ జిల్లాలో మొత్తం సుధాకర్ చురుగ్గా పనిచేస్తూ వస్తున్నాడు అని తెలుస్తుంది. కేంద్ర బలగాలు సుధాకర్ని టార్గెట్గా ఎంచుకొని మెరుపు దాడి చేసి ఎన్కౌంటర్లో చనిపోయాడని స్పష్టంగా కనిపిస్తుంది. ఆపరేషన్ ఖగార్ మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నాటికి ఆపరేషన్ ఖగార్ పూర్తి చేస్తారని కేంద్రం మాత్రం నమ్మకంతో ఉంది. ఎందుకంటే కేంద్ర బలగాలు మాత్రం ఆపరేషన్ భాగంలో దూకుడుతో ముందుకు కొనసాగుతున్నాయి. వరుస ఎన్కౌంటర్ల వరుస ఎన్కౌంటర్లో మాత్రం ముఖ్య కేంద్ర కమిటీ సభ్యులు మాత్రం నేల కొరగడంతో మావోయిస్టులకు చాలా ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. శాంతి చర్చలు అయినప్పటికీ లేదంటే మాత్రం మృతదేహాలైన అప్పగిస్తారా లేదా అని బంద్ కుటుంబ సభ్యులు కోరడంతో లె దిక్కుతోచని పరిస్థితుల్లో కనబడుతుంది. మరియు ఆందోళన చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే వరుస జరుగుతున్న ఎన్కౌంటర్ల నేపథ్యంలో కూడా శాంతి చర్చలు జరపాలని వామపక్ష సంబంధించిన నేతలు కావచ్చు, ఇతర ప్రజా సంఘాలు కావచ్చు, పౌర హక్కుల సంఘాలు కావచ్చు, సంబంధించిన నేతలు చాలా రోజుల నుంచి కోరుతూ వస్తున్నారు. వారు అనేక సమావేశాలు హైదరాబాద్లో జరుపు హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో కూడా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఏ మాత్రం పరిగణంలోకి తీసుకోకుండా తీసుకోవడం లేదు. మీరు మాత్రం ఆపరేషన్ కగార్ ఆపరేషన్ కగార్ సీరియస్గా తీసుకొని మెరుపు ముందుకు సాగుతున్నారు. ఇది మావోయిస్టులకు పార్టీకి చాలా ఇబ్బందికరం పరిస్థితుల్లో ఉంది అని చెప్పవచ్చు. మొదట నుంచి మనం చెప్పవచ్చు చెప్తున్నాము, కేంద్ర కమిటీ సభ్యులు మొత్తానికి పద్దెనిమిది మంది టార్గెట్గా ఎంచుకొని భద్రతా బలగాలు ముందుకు సాగుతున్నాయి. ఈ యొక్క పరిస్థితిని బట్టి మనకు కనబడుతుంది. కేంద్ర కమిటీ సభ్యులు మొత్తం పద్దెనిమిది మంది ఉన్నారు. అందులో ఇందులో ముగ్గురిని కేంద్ర కమిటీ సభ్యులను ఎన్కౌంటర్లో చేశారు. మిగతా పదిహేను మందిని టార్గెట్గా టార్గెట్గా చేసుకొని బలగాలు ముందుకు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది మనకు. మిగతా పదిహేను మంది కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నారు. వారు కూడా బస్తర్, అబుజ్మండ్, బీజాపూర్, దంతెవాడ, నారాయణపూర్, కర్రెగుట్ట ప్రాంతాల్లో వారి యొక్క కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. మిగతా పదిహేను మందిని కూడా కేంద్ర కమిటీ సభ్యులు అంతం చేసే వరకు ఆపరేషన్ కగార్ ఆపే ప్రసక్తే లేదని ప్రభుత్వం చెబుతుంది. మావోయిస్టులు పెద్ద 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 కమిటీ సభ్యులే నేలకొరడంతో ఇక మిగిలిన మావోయిస్టులకు గిట్టుకాలమే అని చెప్పవచ్చు. ఈ యొక్క ఎన్కౌంటర్ మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. సుమలత.
ఫ్యాక్టరీ పెట్టలేదు ప్రభుత్వాలు, ఊళ్ళల్లో బడి పెట్టలేదు, ఊళ్ళల్లో హాస్పిటల్ పెట్టలేదు. ఏం క్యాంపు పెట్టారు? Police camp. పల్లెలకు కావాల్సింది పోలీసు క్యాంపులేనా? పల్లెకు కావాల్సింది బడి, పల్లెకు కావాల్సింది హాస్పిటల్, పల్లెకు కావాల్సింది భూమి, పల్లెకు కావాల్సింది బతుకు ధరలు. కానీ అదేమి ఇయ్యలే, పోలీసులను దించారు. ఓ పోలీసులారా, నా ప్రియమైన కానిస్టేబుల్లారా, పొట్ట కూటి కొరకు పోలీసులైన ఓ పోలీసులారా, మీరు రైతాంగం యొక్క బిడ్డలే. మీ ఆఫీసర్లు ఐపీఎస్లు మమ్మీ డాడీ స్కూల్ నుండి వచ్చి hello please come on fire అని డాన్స్ చేసినట్టు ఆర్డర్లు ఇస్తుంటారు. ఓ నా ప్రియమైన పోలీసులారా, మీరు పేదల్లే. నీ తుపాకీ గుండెని నీ ఊరి మీద, నీ తమ్ముని మీద, నీ